ఒకే మాట ఒకే బాణం అన్నట్లుగా సాగిన శ్రీరామచంద్రుని జీవితం నేటికి ఎంతో మందికి అనుసరణీయంగా మారింది. శ్రీరామనవమి రోజు శ్రీరామచంద్రుడి జననం మాత్రమే కాదు, ఆయన కళ్యాణం కూడా. శ్రీరామనవమి రోజున వైభవపేతంగా ఆయన కళ్యాణం అద్భుతంగా నిర్వహిస్తారు. శ్రీరామచంద్రుల కళ్యాణాన్ని మహానంది క్షేత్రంలో కూడా వైభవంగా నిర్వహిస్తారు. శ్రీరామనవమి విశిష్టత గురించి వేద పండితులు రవిశంకర్ అవధానితో మా ప్రతినిధి Madhusudan face to face.
Telugu రాష్ట్రాల్లో శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మహానంది క్షేత్రంలో అటు శైవ క్షేత్రంతో పాటు రాముల ఆలయం కూడా ఉంది. రాముల ఆలయంలో అభిజిత్ లగ్నంలో శ్రీరామనవమి పండుగ రోజున సీతారాముల కళ్యాణం కూడా వైభవంగా నిర్వహిస్తారు. శ్రీరామనవమి విశిష్టత ఏంటో ఇప్పుడు మనతో తెలిపేందుకు ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధాన్నారు. స్వామి చెప్పండి, శ్రీరామనవమి విశిష్టత ఏంటి?
ఈరోజు మహానంది క్షేత్రంలో శ్రీరామనవమి సందర్భంగా విశేషంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం అనేటువంటిది జరుగుతుంది. ప్రధానంగా మనకి శ్రీరాముల వారి యొక్క కళ్యాణం అంటే మనకి దేవతలు ముక్కోటి దేవతలుగా చెప్పబడతారు. అనేక మంది దేవతలు ఉన్నప్పటికీ నిన్ను మానవ రూపంలో వ్యవహరించినటువంటి ఏకైక దైవంగా మనం ఈ యొక్క రాముల వారిని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఒక ధర్మ ప్రవృత్తి కలగ కలిగినటువంటి ఒక వ్యక్తి ఎలా ఉండాలి అని మనకి చూపించేటువంటి ఆదర్శమూర్తిగా ఆ యొక్క సీతారాముల వారిని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క శ్రీరామనవమి అనేటువంటిది స్వామివారి యొక్క జన్మతిథి కూడా ఈరోజే, రామమి నవమి రోజునే, చైత్రశుద్ధ నవమి రోజునే రాముల వారు జన్మించడం, అలాగే వారు అరణ్యవాసం పూర్తి అయిన తర్వాత మళ్ళా తిరిగి ఈ యొక్క శ్రీరామనవమి రాజే వారు పట్టాభిషేక్ పట్టాభిషిక్తులు అవ్వడం అనేటువంటిది జరిగింది. ఆ రకంగా వారు తన యొక్క గురువుగా ఉన్నటువంటి ఆ యొక్క విశ్వామిత్రుడి యొక్క మహర్షితో పాటు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద స్తంభాన్ని వారు తీయడం ద్వారా సీతాదేవిని వరించడం, అనంతరం వారి యొక్క వివాహం కూడా వారి జన్మదినమైనటువంటి శ్రీరామనవమి రోజు పుష్యమి నక్షత్రంలోనే జరగడం అనేటువంటిది చాలా విశేషం. ఆ రకంగా ఈశ్వరుడు తర్వాత జన్మ నక్షత్రం రోజు జన్మించినటువంటి రోజు కళ్యాణం ఆచరించడం అనేటువంటిది ఒక శ్రీరామనవమి రోజు మాత్రమే జరుగుతుంది. అటువంటి శ్రీరామనవమి కళ్యాణాన్ని చూడడం ద్వారా మన వంశములన్నీ కూడా వృద్ధి చెందుతాయని చెప్పేసి ఎట్లాగైతే దశరథుడి వంశం వృద్ధి చెందిందో ఆ రకంగా ఏ భక్తులైతే చూస్తారో లేకపోతే వింటారో ఈ యొక్క రాముడి యొక్క చరితను ఈరోజు ఎవరు చదువుతారో, రామ కళ్యాణం గురించి తెలుసుకుంటారో వారందరికీ కూడా ఆ యొక్క రాముల వారి అనుగ్రహంతో వారి యొక్క కుటుంబం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఈరోజు దేశమంతా కూడా కళ్యాణం చేయడం జరుగుతుంది. అదే రకంగా ఈరోజు మనకి శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని చెప్తారు. మనకి ప్రధానంగా మహానంది అనేటువంటిది శైవక్షేత్రం అయినప్పటికీ నిన్ను ఇక్కడ కోదండరామస్వామి వారు కొలువుదీరి ఉండడం అనేటువంటిది మనకి శివ విష్ణువులకి భేదం లేదు అనేటువంటి అభేద్యాన్ని తెలిసేటువంటి క్షేత్రంగా ఈ యొక్క మహానంది క్షేత్రం ఉంటుంది. కాబట్టి ఇక్కడ శివరాత్రి ఈశ్వరుడి కళ్యాణం లాగే మనకి శ్రీరామనవమికి రాముల వారి కళ్యాణం కూడా.